హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు YGR agriculture and vlogs. Friends, మనమైతే ఈసారి ఒక 2 ఎకరాలు డ్రమ్ సీడర్లో సాగు చేసాము. 2 డేస్ బ్యాక్ మనం డ్రమ్ సీడర్ గుంజాము, ఒకటి వచ్చేసి నిన్న గుంజాము. ప్రజెంట్ నా బ్యాక్ సైడ్లో కనిపించేది మొత్తం ఇది టోటల్గా ఎస్టర్డే గుంజామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఒక నిమిషం. సో చూడండి, ఇదంతా సారీ ఎస్టర్డే కాదు, ఎస్టర్డే బిఫోర్ డే ఇది లాగామన్నమాట. ఇది వచ్చేసి నిన్న లాగాము. అయితే దీంట్లో ఒకటి నేను ఒక డిఫెక్ట్ గమనించాను ఏంటంటే, మనం పూర్తిగా కొంచెం బురదలో లాగుతాం కదా, పూర్తిగా బురదలో లాగినప్పుడు నెక్స్ట్ డే వాటర్ పెట్టడం వల్ల ఈ మొలక అనేది, ఈ వడ్లు అనేవి కొంచెం నీటిపైన తేలుతున్నాయి, కొంచెం మునగడానికి టైం తీసుకుంటున్నాయి అన్నమాట. సో పూర్తిగా వాటర్ లేకుండా మొత్తం బురదలోనే గుంజే బదులు పల్చ పల్చగా నీళ్ళు ఉంటే బాగుంటుంది, డైరెక్ట్ నీళ్ళలో నానిపోతుంది, చాలా బాగుంటుందని నా ఎక్స్పీరియన్స్. సో ఎందుకు అంటే అక్కడక్కడ నీళ్ళు ఉన్న ప్లేస్లలో కొంచెం పల్చ పల్చగా నీళ్ళు అక్కడక్కడ కొంచెం ఆ నీళ్ళున్న ప్లేస్లలో ఏమవుతుంది అంటే డైరెక్ట్ గింజ పడి మునిగిపోతుంది, అది అక్కడనే స్టేబుల్గా ఉంటుంది, ఎటు అటు ఇటు పోవడానికి ఛాన్స్ ఉండట్లేదు. సో ఈ విధంగా డైరెక్ట్ మనం కొంచెం బురద బురద పదన మీద గుంజినప్పుడు ఏమవుతుంది, మిర్రల మీద వడ్లు పడతాయి కదా. తర్వాత మనం వాటర్ పెట్టుకున్నప్పుడు అవి వాటర్ పైన తేలడం లేదంటే అటు ఇటు పోవడం అట్లా ప్రాబ్లం ఉంది. అండ్ ఇంకొక పాయింట్ వచ్చేసి కొంచెం ఎక్కువ వాటర్ ఉన్నాయనుకోండి, ఎక్కువ వాటర్ ఉంటే కూడా ప్రాబ్లం ఏమవుతుందంటే కొంచెం విత్తనము పడ్డ చోట కాకుండా పడ్డ మనం వాటర్ తొలుకులు వస్తాయి కదా, ఆ తొలుకులకు కొంచెం అటు ఇటు పక్కకు అటు ఇటు పోతుంది. సో అది కూడా కొంచెం చూసుకుని ఎవరైనా చేసేవాళ్ళు. సో ఇదండి ప్రజెంట్ అయితే మనం చేసింది ఇదంతా. ఈ పార్ట్ మొత్తం 2.5 ఎకర్స్ వరకు ఉంటుంది. అదంతా వచ్చేసి అక్కడ దుఃఖం పోసాము, అదంతా నాటు పద్ధతిలో వేస్తాము, ఇదంతా డ్రమ్ సీడర్లో వేసాము. సో చూద్దాం దానికి దీనికి ఎంత తేడా వస్తుంది ఎగ్జాక్ట్గా. చాలామంది చాలా చాలా రకాలుగా చెప్తూ ఉంటారు, మనకు ఒకసారి చేస్తేనే పర్ఫెక్ట్ అవగాహన వస్తుందన్న ఉద్దేశంతో నేను కూడా చేస్తున్నాను. చూద్దాం, దీనిపైన పక్కా అప్డేట్స్ నేను అందిస్తుంటాను. సో ఏ టైంలో ఎలాంటి ఏం వాడాలి అన్న విషయం కూడా మీరు ఎవరైనా కొత్తగా సాగు చేసే వాళ్ళకు కూడా ఖచ్చితంగా చెప్తానండి. ఎవరైనా సరే మన ఛానల్ చూస్తున్నవారు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. ఓన్లీ డ్రమ్ సీడర్ అనే కాదు, డ్రమ్ సీడర్ అయినా వేద సాగు అన్నీ ఒకటే, ఇవన్నీ కాదు, నాటు పద్ధతిలో అయినా ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, వాతావరణం మీద డిఫెక్ట్ అయ్యి కొన్ని రోగాలు వస్తూ ఉంటాయి కదా. సో ఇట్లాంటి వాటికి అన్ని రకాలుగా ప్రాక్టికల్, ఎందుకంటే నేను కూడా వ్యవసాయం చేస్తూ అనుభవంని ప్లస్ అండ్ దానికి ఉన్న ఆ సమయంలో ఏమేమి పని చేస్తున్నాయి అన్న విషయం మీద నేను ఖచ్చితంగా వీడియో చేస్తూ ఉంటాను, మీకు కూడా సలహాలు ఇస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. ప్రజెంట్ అయితే మన డ్రమ్ సీడర్ గురించి 2 డేస్ అవుతుంది. దీనిపైన నేను ఎవ్రీ 10 డేస్కు వీడియో అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఖచ్చితంగా చూసేవాళ్ళు, ఇంకా కొత్త ఎవరైనా చేసేవాళ్ళు, చేయాలనుకున్న వాళ్ళకు కూడా మంచి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి వీడియో యొక్క ఉద్దేశం అండి. So signing off, this is Govardhan Reddy. ఈ వీడియో ఇది ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. Bye friends, signing off.